ప్రజలు జరిగిన వెన్నుపోటు గురించి మేము ప్రస్తావిస్తుంటే వాళ్ళ కుటుంబ వ్యవస్థని, కుటుంబాల్లో ఉన్న చిన్న చిన్న తగాదాలు తీసుకొచ్చి దానికి అన్వయిస్తున్నారంటే దాంట్లోనే వారి యొక్క నైజం బయటపడింది. ఏదో వంక చూపించి దాన్ని మసిపూసి మారేడుకాయ చేయడం తప్ప దాంట్లో మరొకటి కాదు. కేవలం షర్మిలా గారు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత కుటుంబ కదా, దాన్ని తీసుకొచ్చి వేళ వెన్నుపోటుకి అని చెప్పడం అన్నది భావ్యం కాదు. మేమే వేళ డెమోక్రసీలో ప్రజల కోసం, ప్రజలకు మీరు ఏ హామీ ఇచ్చారు, ఏమి నెరవేర్చారు, ప్రజలు మీరు రాబోయే రోజుల్లో ఏం చేస్తారో అది చెప్పాలి తప్ప కేవలం కుటుంబంలో ఉన్నటువంటి చిన్న చిన్న తగాలు తీసుకొని మాట్లాడడం అన్నది ఆయన విజ్ఞప్తి వదిలిపెడుతున్నాను. మేము ఈ రోజు ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు వెన్నుపోటు దినంగా జరుపుకోవడం ప్రధాన కారణం, మీరు ఎన్నికల్లో అమలు సాధ్యం కాని అనేక హామీలు మీరు ఇచ్చారు. ఈవేళ సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, అదేవిధంగా ఆడపిల్ల పుడితే 1500 అన్నారు, రైతుకి రైతు భరోసా అన్నారు, అదేవిధంగా ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ సిలిండర్స్ అన్నారు. అనేక అమలు సాధ్యం కాని వాగ్దానాలను చేసి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈవేళ కొత్త పార్టీ తెలియక చెప్పారని చెప్పడం లేదు. దాదాపు 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి హామీలు ఇచ్చారంటే హామీలు ఇచ్చి ఈవేళ ఆర్థిక పరిస్థితి బాగోలేదని చెప్పడం అన్నది కేవలం ఏరు దాటిదాకా తెప్పదగలేని మాట మాత్రమే. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీ, ప్రతి హామీని కూడా నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. గతంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఏ వాగ్దానం ఇచ్చారో ఇచ్చిన ప్రతి వాగ్దానం నెరవేర్చారు. ఈవేళ మన కోనసీమకు చూస్తే కోనసీమ మెడికల్ కాలేజ్ పరిస్థితి, ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. ఈవేళ దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టే విధంగా ఈవేళ తెలుగుదేశం పార్టీ చూస్తుందన్నది మా విశ్వాసం. ఈవేళ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి సదుద్దేశంతో కోనసీమ ప్రాంతం ఎస్సీలు, ఎస్టీలు, మత్స్యకారులు, బీసీలు అధికంగా ఉన్న ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కమ్ వైద్య కళాశాల ఉండాలన్న లక్ష్యంతో ఈవేళ మెడికల్ కాలేజీని ప్రారంభిస్తే ఈ రోజు దాన్ని తొంగలు తొక్కి ఈవేళ దాన్ని ఒక ఇంచు పనులు కూడా జరగకుండా దాన్ని ప్రైవేట్ వ్యక్తులు కట్టబడే పన్నాగాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే అసంపూర్తిగా ఉన్నటువంటి ప్రతి పథకాన్ని మీరు పూర్తి చేయాలి. అదేవిధంగా పోలవరాన్ని మీరు ఏ విధంగా మోసం చేశారు, అదేవిధంగా అమరావతి పేరుతో ఏ విధంగా రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారో ప్రతి విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈవేళ ఈ వెన్నుపోటు దినోత్సవానికి వేలాదిగా కార్యకర్తలు మండు టెండలో వచ్చారంటే ప్రభుత్వ వ్యతిరేకత ఇక్కడే కనిపిస్తుంది. ప్రభుత్వ వ్యతిరేకత లేకపోతే ఇంతమంది కార్యకర్తలు వచ్చే అవకాశం లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి యొక్క కూటమి ప్రభుత్వ నిరంకుశ విధానాన్ని మేము ఈవేళ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికీ కోనసీమ ప్రాంతంలో దాదాపు 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇంకా రైతుల వద్ద ఉంది. అవన్నీ కూడా మీరు వెంటనే ప్రొక్యూర్ చేయాలి. ప్రొక్యూర్మెంట్ చేసిన తర్వాత ఆ పైసల విషయంలో లేకపోతే డబ్బు విషయంలో ఒక వారం 10 రోజులు లేట్ అయినా పర్లేదు, ముందు రైతుల దగ్గర ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని మనం డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ మీకు అందరికీ తెలుసు, ఈవేళ మీ బాధ్యత కూడా, జర్నలిస్ట్ గా మీ బాధ్యత కూడా, ఈవేళ రైతుల వద్ద ఉన్నటువంటి ధాన్యాన్ని వెంటనే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. గతంలో ఆర్కేపీల ద్వారా ధాన్యాన్ని ప్రొక్యూర్మెంట్ చేసి ప్రతి బియ్యపు గింజ కూడా కొన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
ఈవేళ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ఇది కేవలం ఆరంభం మాత్రమే. సంవత్సరంలోపే ఈ కూటమి ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత మూటగట్టుకుంది. రాబోయే రోజుల్లో ఇది మరింత ఉధృతమై చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించే అవకాశం ఉంది. మేమంతా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చండి, సూపర్ 6 వెంటనే అమలు చేయండి. అదేవిధంగా కోనసీమ ప్రభుత్వ మెడికల్ కాలేజీని వెంటనే పనులు ప్రారంభించి దీన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజీగానే ఉంచాలి తప్ప ప్రైవేటు వ్యక్తులకు కట్టబెడితే మాత్రం తప్పనిసరిగా కోనసీమ వ్యాప్తంగా దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నిరసన తెలియజేస్తుంది.
ఈ రోజుకి కరెక్ట్ గా ఒక సంవత్సరం పూర్తి చేసుకున్నారు. ప్రభుత్వం స్థాపించి ప్రజల్ని వెన్నుపోటు పొడిచి ప్రజలకి ఎన్నికల ముందు ఏదైతే అబద్ధపు హామీలు ఇచ్చి సాధ్యం కాని హామీలు జగనన్న అప్పుడే చెప్తూనే ఉన్నాడు ఇవన్నీ సాధ్యం కాదని. పాపం జనాలు నమ్మి ఏదో ఇవన్నీ హామీలు ఇచ్చేస్తారేమో అని, ఈసారైనా చంద్రబాబు నాయుడు మారతాడేమో అనుకుని నమ్మి మరి ఆయనకి ఓటేసి ఆయన్ని గెలిపిస్తే ఒక్కటంటే ఒక్క హామీ కూడా అమలు చేయకుండా సూపర్ 6 అన్నారు. సూపర్ 6 లో ఆడపిల్ల పుడితే ప్రతి ఆడపిల్లకి 1500 చొప్పున ఇస్తా అని చెప్పారు. లేదా మన లోకేష్ గారు నిరుద్యోగ అభివృద్ధి అని చెప్పి ప్రతి నెల 3000 ఇస్తా అని చెప్పారు. లేదా ఉచిత సిలిండర్లు అని చెప్పారు. లేదా ఉచిత బస్ అని చెప్పారు. ఏ ఒక్కటంటే ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఈ రోజు ప్రభుత్వంలో వచ్చాక వాళ్ళు చెప్పుకున్నది ఏంటంటే మేము 95% స్ట్రైక్ రేట్ తోటి వచ్చాము, 98% స్ట్రైక్ రేట్ వచ్చామని చెప్తారు. కానీ ఎంత పర్సెంట్ మీరు హామీలు అమలు చేశారో ఇప్పుడు చెప్పాలి. అదే జగన్మోహన్ రెడ్డి గారు అయితే 98% మేనిఫెస్టోలో చెప్పింది తూచా తప్పకుండా చేసి, చెప్పినయే కాకుండా చెప్పినవి కూడా చేసి మరి ఎలక్షన్కి వెళ్తే మీరు బూటక అబద్ధాలన్నీ చెప్పి ప్రభుత్వంలోకి వచ్చిన మీరు ఈ రకంగా సూపర్ 6 హామీలు ఏమీ చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచినందుకు మా గౌరవ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు మా అందరమీ రోడ్డెక్కాము. రోడ్డెక్కి ప్రభుత్వం స్థాపించిన రోజున మేమందరమే కూడా వెన్నుపోటు దినంగా ప్రకటించుకుని ఈ రకంగా ర్యాలీ చేయాల్సి వచ్చింది. ఇప్పటికి ఇది ఒక హెచ్చరిక. ఇప్పటికి కూడా సూపర్ 6 అమలు చేయకపోతే భవిష్యత్తులో మేము ఇంకా తీవ్రత చేసి మరిన్ని ఉద్యమాలు చేసి మీ ప్రభుత్వం యొక్క మెడలు వంచుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.